బాగుంటాయండి. ఈ కలర్ చూడండి, మీకు dark italic blue colour border శారీలో వచ్చింది. శారీ ఏమో సపోర్ట్ అంటే dark brown shade colour combination మీకు శారీ వచ్చింది. అండ్ డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఈ మోడల్లో బాగుంటుందండి. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. కలర్ ఫ్యాబ్రిక్ శారీస్, మీకు ఫ్యాబ్రిక్ అంతా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో హైలైట్ ఏమిటంటే అండి మీకు బోర్డర్స్ అండి. ఈ టూ బోర్డర్స్ శారీలో కనిపించే bottom and above borders two borders కూడా thread weave and borders, soft cotton ఫ్యాబ్రికే. శారీ మాత్రం ఈ శారీ మీకు వెయిట్ అంటూ అసలు ఏమి ఉండదండి, నార్మల్గా అసలు ఆ వెయిట్ ఏమీ ఉండదు. క్లాత్ మాత్రం సాఫ్ట్ కాటన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈ వీడియోలో మీకు సమ్మర్ స్పెషల్గా ఇప్పటివరకు సాఫ్ట్ కాటన్ శారీస్ వీడియో చేయండి అని అడుగుతున్నారండి. ఈ సమ్మర్కి మీకు సూటబుల్గా ఉండే కంఫర్టబుల్గా ఉండే సాఫ్ట్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. వీడియోలో త్రీ ప్యాటర్న్స్ చూపిస్తానండి, త్రీ డిజైన్స్ చాలా బాగుంటాయి. ప్రతి శారీ కూడా సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళి ఈ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. అంటే సమ్మర్ స్పెషల్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. అండ్ ఈ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్ చూడండి, టూ బోర్డర్స్ శారీలో above and bottom border two కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్లో బర్డ్స్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ చూపిస్తాను చూడండి, hundred count pure cotton with soft cotton అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. శారీ మాత్రం లైట్ వెయిట్ వస్తుంది, ట్రాన్స్పరెన్సీ ఏముండదు. శారీ అంతా మీకు ఇదే ప్రింట్ అనేది ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో మీటర్స్కి ఇదే ప్రింట్ వస్తుంది. సో వీటిలో బ్లౌజ్ కూడా మీకు కాంబినేషన్ చూడండి, బోర్డర్ ఏదైతే వస్తుందో ఆ కాంబినేషన్లో మీకు blouse with birds pattern, all over birds pattern printed design. And హ్యాండ్స్కి మాత్రం ఆరెంజ్ కలర్, ఇక్కడ మీకు బోర్డర్లో కనిపిస్తున్న ఆరెంజ్ కలర్ హ్యాండ్స్కి వస్తుంది. అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను. సో సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలామంది అడుగుతున్నారు ఈ మధ్య, అందుకే వీడియో మీకు చూపిస్తున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి six ninety rupees, free shipping all over India. వీటిలో మీకు కలర్స్ కూడా బాగుంటాయండి. ఈ కలర్ చూడండి, మీకు dark italic blue colour border శారీలో వచ్చింది. శారీ ఏమో సపోర్ట్ అంటే dark brown shade colour combination మీకు శారీ వచ్చింది. అండ్ డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఈ మోడల్లో బాగుంటుందండి. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు ఈ కలెక్షన్ అంతా కూడా. ఇవే కాదు, మన వెబ్సైట్ ఉంటుంది W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, jewellery collection కూడా ఉంటుంది. జ్యువెలరీ కలెక్షన్స్ మీరు వీడియోస్లో చూడాలనుకుంటే మన జ్యువెలరీ కలెక్షన్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. యూట్యూబ్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు సెలెక్ట్ చేసుకున్న శారీస్ ఏమ ఏంటి ఏ కలెక్షన్ అనేది మాకు మెసేజ్ చేస్తే ఆల్ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి మీరు కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కలర్ కూడా ఇలా వస్తుంది. సో ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్గా ఉండే డిజిటల్ ప్రింటెడ్ పల్లవి కాటన్స్, ఇలాగా పెన్సిల్ ప్రింట్స్ ఎస్టర్డే వీడియో వచ్చింది. ఆ కలెక్షన్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకవేళ మీకు వాటిలో డిజైన్స్ నచ్చినా మాకు మెసేజ్ చేసి మీరు కలెక్షన్ చెక్ చేసి ఆర్డర్స్ తీసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఈ బర్డ్స్ ప్యాటర్న్ సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్లో మీరు చూస్తున్న లాస్ట్ డిజైన్ అండి. సో ఈ కలర్ మీకు పింక్ షేడ్ వచ్చింది, కొంచెం బార్డర్ ఏమో chocolate colour border. And blouse చూడండి, హ్యాండ్స్కి మాత్రం మీకు బార్డర్ పైన ఏదైతే కలర్ వస్తుందో సేమ్ ఆ కలర్లోనే హ్యాండ్స్కి మీకు డిజైన్ ఇచ్చి రిమైనింగ్ అంతా బ్లౌజ్ మీకు బార్డర్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి ఇలాగా వీటి price six ninety rupees free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి కూడా మీకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్. మీకు ఫ్యాబ్రిక్ అంతా చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో హైలైట్ ఏమిటంటే అండి మీకు బోర్డర్స్ అండి. ఈ టూ బోర్డర్స్ శారీలో కనిపించే bottom and above borders two borders కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్స్. అంటే శారీలో కనిపించే బోర్డర్ ప్రింటెడ్ కాదు, థ్రెడ్ వీవెన్ బోర్డర్స్. మీకు శారీ రివర్స్ నుంచి చూపిస్తాను చూడండి, ఇలాగా థ్రెడ్ వీవెన్లో వస్తుంది. కాంబినేషన్ బాగుంటుంది. మీకు థ్రెడ్ వీవెన్ శారీస్ కూడా ఎక్కువ మంది అడుగుతుంటారు. మీకు ఫ్యాబ్రిక్ సాఫ్ట్ కాటనే వస్తుంది కాబట్టి చాలా మంచి లుక్ ఉంటుంది. బ్లౌజెస్ కూడా వీటిలో వచ్చే బ్లౌజెస్ ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ అంతా కూడా చూడండి ఇలాగ థ్రెడ్ వీవెన్ ఇచ్చారు. సో ఇలాగ thread woven blouse, thread woven border with soft cotton fabric. Colours మాత్రం చాలా బాగున్నాయి. మెయిన్గా ప్రైజెస్ అనేవి six eighty rupees free shipping. And ఇందులో ఇంకొక colour, so mango yellow colour combination వచ్చిందండి. సో కలర్స్ నేను మీకు ముందుగా చెప్పాను కదా, కలర్స్ మాత్రం డిఫరెంట్గా వస్తుందండి. ఈ కాంబినేషన్స్ మాత్రం రేర్ కలర్స్, మీరు రెగ్యులర్గా యూస్ చేసే కలర్స్ కాంబినేషన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా చూస్తారు ఈ మోడల్స్లో. అండ్ ఇలా వస్తుంది కాంబినేషన్. బ్లౌజ్ మాత్రం యాజ్ టీజ్గా మీకు బార్డర్ వచ్చిన కాంబినేషన్ వచ్చి ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా థ్రెడ్ వీవెన్ బ్లౌజ్. సో ఇంత బాగుంది శారీ మాత్రం. ప్రైస్ కూడా రీజనబుల్లే ఉంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కి ఈ శారీ వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే ఒకవేళ అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఈ శారీ చూడండి బాగుంది. మీకు బార్డర్ మాత్రం సో శారీలో బార్డర్ వచ్చి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ వచ్చింది. అండ్ పైచింగ్ చూడండి సో ఇలా వస్తుంది. అండ్ ఇందులో grey colour combination, so grey colour కూడా చాలా బాగుందండి. మొత్తం ఇవన్నీ printed cotton sarees with thread weaven borders. And ఇలాగ వస్తుంది మీకు భావనా హ్యాండ్లూమ్స్లో. ఇలాగా ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, patterns, models మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. పళ్ళు మీకు ఇలాగా. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతాయండి. Fastest shipping, fastest delivery Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావనా హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, అంటే కనకాంబరం కలర్ విత్ మీకు dark maroon colour combination border వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజెస్ చూడండి బాగున్నాయి, కొంచెం డార్క్ కలర్స్ డిఫరెంట్గా వచ్చాయి. మీకు థ్రెడ్ బార్డర్స్లో కావాలి, సాఫ్ట్ కాటన్లో అనుకుంటే ఈ శారీ సెలెక్ట్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి six eighty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designer sarees అండి. ఇవి కూడా సో సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రికే. శారీ మాత్రం ఈ శారీ మీకు వెయిట్ అంటూ అసలు ఏమి ఉండదండి, నార్మల్గా అసలు ఆ వెయిట్ ఏమీ ఉండదు. క్లాత్ మాత్రం సాఫ్ట్ కాటన్, చాలా మెత్తగా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్ కూడా. And borders two borders, same borders. And look కూడా మీకు బాగుంటుంది కట్టుకున్నప్పుడు. ఇవి మీరు డైలీ వేర్కి యూజ్ చేయొచ్చు ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి. సో ఎండలు బాగున్నాయి కాబట్టి చాలా మెత్తగా ఉంటుంది శారీస్ మాత్రం. సో మీరు కాటన్ శారీస్ ప్రిఫర్ చేసే వాళ్ళు అయితే ఈ సమ్మర్కి ఇవి మీరు యూజ్ చేయొచ్చు. వీటి ప్రైస్ కూడా six forty rupees free shipping. And మీకు కాటన్ శారీస్ కొనాలనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ ఛానల్లో వచ్చే ప్రతి వీడియో చెక్ చేయండి. మీకు కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మేము వీడియోస్ చూపిస్తాం. అందుకే చెప్తున్నాను, మీరు కాటన్ శారీస్లో తీసుకునే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. అండ్ మన కలెక్షన్స్ మీరు వాట్సాప్లో చెక్ చేయొచ్చు, వెబ్సైట్లో చెక్ చేయొచ్చు, అండ్ యూట్యూబ్లో కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా మన కలెక్షన్స్ చెక్ చేయొచ్చు అండి. గ్రూప్ లింక్ కోసం మాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లింక్ మీకు ఫార్వర్డ్ చేస్తాం. లేదంటే డిస్క్రిప్షన్లో ఆల్రెడీ గ్రూప్ లింక్ ఇచ్చామండి. మీరు గ్రూప్లో జాయిన్ అయితే ఏమిటంటే మీకు డైలీ ఫొటోస్ పంపిస్తూ ఉంటాం కాబట్టి మీరు క్లియర్గా చెక్ చేసి మీకు శారీస్ ఎప్పుడు నచ్చుతాయో అప్పుడే మీరు తీసుకోవచ్చు. గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇదే డిజైన్ కాకుండా ఇదే ఫ్యాబ్రిక్ ఇదే ప్రైస్లో డిజైన్స్ మారుతూ వేరే డిజైన్ కూడా మా దగ్గర ఉందండి. వీడియోలో చూపించలేదు, బట్ మన షాప్లో అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే అవి కూడా ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు. అండ్ బ్లౌజెస్ చూడండి ఇలా వస్తుంది ఎప్పుడు. సో కాటన్ శారీస్ మీరు ఫాలో అవుతూ ఉండండి, ఫొటోస్ వీడియోస్ అనేవి మీకు మంచి మంచి కలెక్షన్స్ ముందు ముందు వస్తున్నాయి. అండ్ ఈ శారీస్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి. సో ఇది మాత్రం ఈ వీడియో మీరు చూస్తున్న వీడియో మాత్రం the best video అండి. సో ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న సాఫ్ట్ కాటన్ అంతా కూడా ఒకే వీడియోలో మీకు చూపిస్తున్నాను, మిస్ కాకండి ఈ వీడియో మాత్రం. అండ్ పైచింగ్ చూడండి ఈ శారీకి.
ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour combination with light pink colour combination వచ్చిందండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూడండి, ఇలాగ హ్యాండ్స్కి మాత్రం ప్రతి శారీలో ఈ ఈ శారీ ఈ మోడల్లో ప్రతి బ్లౌజ్కి హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి వన్ మీటర్ వరకు. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి six forty rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన so the beautiful soft cotton sarees video మీకు నచ్చింది అనుకుంటున్నాను. మిస్ కాకండి. Thanks for watching.